అనకాపల్లి పట్టణంలోని వివేకానంద నగర్లో ఎంపీ భీశెట్టి వెంకట సత్యవతి నివాసం వద్ద ఘనంగా భోగి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ సత్యవతి మాట్లాడుతూ ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశం ప్రజలందరూ ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ అని అన్నారు.
మకర సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా మరి యావత్ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ జరుపుకునే పండుగ ఇది. మరి ముఖ్యంగా రైతులకు ముఖ్యంగా ఎంతో ఆనందదాయకమైన పండుగ, పిల్లలకు పండుగ. మరి ఎంతోమంది వేద వేదాంగాలు అభ్యసించే వారందరికీ కూడా, సూర్యోపాసన చేసే వారందరికీ కూడా మకర సంక్రమణం ఇది సూర్యుని యొక్క తేజోశక్తి మరింత వేగంగా ఈ సృష్టిని ప్రభావితం చేసే ఒక అద్భుతమైన యోగ ప్రక్రియ కూడా మన మకర సంక్రమణం నుంచి వస్తుందని మన వేదం చెప్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా వెలుగులు నింపే విధంగా అత్యంత చైతన్యవంతమై దేదీప్యమానంగా ప్రతి ఒక్కరూ ఉండాలని చెప్పి లోకా సమస్త సుఖినో భవంతు. ఏదైతే మన వేదం ప్రపంచం అంతటినీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదిస్తుందో, పశుపక్ష్యాదులు మా మానవులు అందరూ కూడా మరి శ్రీమన్నారాయణ్ణి ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా ఉండాలని, ముఖ్యంగా మన రాష్ట్రం మన దేశం కూడా మరి ప్రపంచానికే ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి మరి ముఖ్యంగా కూడా కోరుకుంటూ, మరి జీ ట్వంటీ దేశాలకే ఇవాళ ఆతిథ్యం ఇచ్చే భారతదేశం ఈరోజు మనందరికీ ఎంతో.